హలో హలో, మిమ్మల్ని నేనైతే ఈరోజు ఎగ్ పులావ్ చేసిన, చూడండి, చూసి నేర్చుకోండి అని అంటాను అనుకున్నారా? ఎందుకంటే నాకే రాదు, ఏదో ట్రై చేసిన, చూస్తే భయం అవుతుంది కదా. అయినా ఒకసారి చూడండి ఎట్లా చేసినో, కామెంట్ ఇట్లా చేయండి, ఎట్లా చేసినో చెప్పండి. ఫస్ట్ అయితే ఆనియన్, పచ్చిమిర్చి, ఒక 4 టమాటాలు, కొత్తిమీర, పుదీనా కట్ చేసి పక్కన పెట్టుకోండి. అట్లనే ఎగ్స్ ఉడకబెట్టి పక్కన పెట్టుకోండి. కొంచెం ఆయిల్లో పసుపు వేసి మంచిగా ఫ్రై చేసుకోండి. కొంచెం దూరం ఉండి ఫ్రై చేయండి, లేదంటే పట్ పట్ అని ఎగురుతుంది ఆయిల్ మొత్తం. ప్యాన్లో నెయ్యి, తర్వాత ఆయిల్, తర్వాత గరం మసాలా వేసి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత టమాటాలు ఇట్లా వేసి కలిపేయండి. ఇక మళ్ళీ కొంచెం ఫ్రై అయిన తర్వాత కారం, ఉప్పు వేసి మళ్ళీ ఒకసారి ఫ్రై చేయండి. ఇప్పుడు కొత్తిమీర పుదీనా వేయండి. ఫస్ట్ వేయొద్దు, ఇప్పుడు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ధనియాల పొడి, గరం మసాలా ఇవి రెండు వేసి మళ్ళీ మంచిగా ఫ్రై చేసి కొంచెం ఉడకనియాలి. నానబెట్టిన రైస్ వేసుకోవాలి. ఒక గ్లాస్కి 2 గ్లాసుల వాటర్. గ్లాసులు అంటే గ్లాసులు తీసుకుపోయి రైస్ వేసారు, అట్లా వేయొద్దు. ఒక గ్లాస్కి 2 గ్లాసుల నీళ్లు పోసుకోండి అని చెప్తున్నా. ఫస్ట్ ఫ్రై చేసుకున్న ఎగ్స్ గుర్తున్నాయి కదా, అవి ఇట్లా తీసుకొచ్చి ఇంట్లోనే వేసి కలిపేసుకోండి. ఒకసారి మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడకనియండి. మళ్ళా తీసి మళ్ళా కలపండి. అయ్యే వరకు తీసి కలుపుతూనే ఉండండి. అయిన తర్వాత ప్లేట్లు వేసుకొని వేడి వేడిగా తినండి. ఎట్లా చేసినా బాగుంది కదా, నాకైతే ఫుల్గా నచ్చింది. మీకైతే నచ్చదని నాకు తెలుసు, ఎందుకంటే నాకు ఎగ్ పులావ్ చేయడం రాదు. ఏదో ట్రై చేసినా. నచ్చితే కామెంట్ చేయండి, నచ్చకపోతే లైక్ చేయండి, సరేనా? మర్చిపోకండి. ఈ వీడియో చూసినాక ఈ జన్మలో ఎగ్ పులావ్ మీరు తినరని నాకు తెలుసులేండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye.